ఎవరు? మీరా sister? Praise Lord sister.
Praise లార్డమ్మా.
Praise Lord sister. ఏంటి సిస్టర్ ఎలా వచ్చారు?
మొన్న మీరు ఆదివారం చర్చికి రాలేదు కదా సిస్టర్, అందుకని వచ్చాం సిస్టర్. ఎలా ఉన్నారని.
ఎలా ఉన్నారని వచ్చారా సిస్టర్? అంతకు ముందు వారం మీరు వస్తే నా బాధ ఏంటో మీకు తెలిసేది.
ఏమైంది సిస్టర్?
ఏమైందంటారా? మొన్న వారం మీరు చర్చికి రాలేదా సిస్టర్?
రాలేదు సిస్టర్. అయ్యగారు ఏమన్నా అన్నారా? లేకపోతే చర్చిలో ఏమన్నా గొడవ అయిందా సిస్టర్?
అయ్యగారు ఏమన్నారంటే సిస్టర్, ధనవంతులు పరలోక రాజ్యంలో చేరుట కంటే ఒంటి సూది బెజ్జంలో దూరుట సులభమని చెప్పారు సిస్టర్. అంటే నా కోసమే చెప్పారు కదా, అంటే నేను ఎంతో కొంత ధనవంతురాలనని నన్ను ఉద్దేశించే కదా అయ్యగారు చెప్పారు. అందుకునే సిస్టర్ నేను రాలేదు సిస్టర్.
అవునా సిస్టర్, అయ్యగారు ఇలా అన్నారా? కొన్ని కొన్ని వినాలమ్మా, కొన్ని కొన్ని విడిచిపెట్టాలి.
అదేం లేదు సిస్టర్, నా హృదయము నా గుండె ఎంతో భారమైపోయింది సిస్టర్ అయ్యగారు నా గురించి చెప్పినందుకు. అందుకునే నేను రాను సిస్టర్.
రండి సిస్టర్, మీరు రాకపోతే నాకు చర్చికే వెళ్ళాలనిపించేది సిస్టర్. చర్చిలో అసలు కూర్చోబుద్దే కాదు సిస్టర్. అయ్యగారు చెప్పి ప్రసంగం అసలు వినబుద్దే కాదు సిస్టర్. రండి సిస్టర్, వెళ్దాం.
నేను రానులే కానీ సిస్టర్, స్వరూప సిస్టర్ ఉన్నారు కదా, ఆవిడ వచ్చే వారం ప్రార్థన పెట్టుకుందామన్నారు. అసలే ఏమైందో కనుక్కుందాం. స్వరూప సిస్టర్ దగ్గరికి వెళ్దాం పదండి సిస్టర్.
సరే sister.
Swaroopa sister, Swaroopa sister.
Swaroopa Sister.
ఆ వందనాలమ్మా.
వా వందనాలు సిస్టర్.
వందనాలమ్మా.
ఏంటి ఇద్దరు కలిసి వచ్చారు?
అదే సిస్టర్, మీరు వారం వారం ప్రార్థన పెట్టుకుంటానన్నారు కదా సిస్టర్, దాని గురించి అడుగుదామని వచ్చాం సిస్టర్.
ఆ, అవునమ్మా, ప్రార్థన పెట్టుకుందాం అనుకుంటున్నాను అనుకున్నాను కానీ ఇప్పుడు ప్రార్థన పెట్టించుకోవాలనుకుంటలేదమ్మా.
ఏమైందమ్మా?
ఏమైందంటే ఏం చెప్తానమ్మా, ఎప్పుడు చూడు అయ్యగారు అదే వాక్యం గురించి గుచ్చి గుచ్చి చెప్తున్నారమ్మా.
ఏమని చెప్పారమ్మా?
అదే అమ్మా, ఏమని చెప్పనమ్మా, రూతు తన అత్త అయిన నయోమిని హత్తుకుంది, రూతు తన అత్త అయిన నయోమిని ప్రేమించింది, రూతు తన అత్తకి తిండి పెట్టింది అని ఆ వాక్యం గురించి పదే పదే చెప్తున్నారమ్మా.
అంటే మీరు రూతు గురించే ఆలోచిస్తున్నారు కానీ వార్ప గురించి ఒకసారి ఆలోచించారు? వార్పను చూడండి.
సరే కానీ నేను ఎంతో కొంత మా అత్తగారిని సరిగ్గా చూసుకోవట్లేదనేగా నా గురించి అంతలా చెప్తున్నారు అయ్యగారు.
మేమైనా చూస్తున్నామా ఏంటి?
మేము
అవునులే సిస్టర్. సరే కానీ మొన్న ఆదివారం అమ్మగారు కరుణా సిస్టర్కి ఒంట్లో బాగాలేదని చెప్పారు, ఆరోగ్యం బాగాలేదని చెప్పారు. ఆవిడకి ఎలా ఉందో పలకరించి వద్దామా?
ఓకే సిస్టర్, వెళ్దాం పదండి.
సరే వెళ్దాం.
Karuna sister, Karuna sister,
Karuna sister.
ఎవరమ్మా?
Praise Lord sister.
Praise Lord sister.
Praise Lord sister.
Praise lord అమ్మా మీ అందరికీ. ఏంటి ముగ్గురు కట్ట కట్టుకుని వచ్చారు?
అదే సిస్టర్, మీకు ఒంట్లో బాగోలేదని అమ్మగారు చెప్పారు, అందుకని పలకరించి వెళ్దామని వచ్చాం సిస్టర్.
అవునమ్మా, నాకు ఈ మధ్యన ఒంట్లో బాగుంటలేదు, నీరసంగా ఉంటుంది.
అవునా సిస్టర్? ఏమైంది సిస్టర్?
ఏమైందని అలా అడుగుతావేంటి? మొన్న అయ్యగారు సెంటర్లో మీటింగ్ పెట్టారు కదా, వచ్చారా మీ ముగ్గురు?
వచ్చాం సిస్టర్.
ఆ వచ్చాం సిస్టర్.
అక్కడ ఏ వాక్యం చెప్పారో గుర్తుందా?
గుర్తులేదు సిస్టర్.
గుర్తులేదు సిస్టర్.
గుర్తులేదు సిస్టర్.
మీకెలా గుర్తుంటుంది? ఎక్కడో ఆఖరిన వస్తారు, చివరిన కూర్చుంటారు. అయ్యగారు చెప్పే వాక్యం సరిగా వినబడదు, మీరు గుర్తుంచుకోరు కూడా. నేనైతే అందరికన్నా ముందు వస్తాను, ఫస్ట్ సీట్లో కూర్చుంటాను. అయ్యగారు చెప్పేది నాకు బాగా వినపడుతుంది, గుర్తుంచుకుంటాను కూడా. ఏ వాక్యం చెప్పారో చెప్పమంటారా?
చెప్పండి సిస్టర్.
ఆ చెప్పండి సిస్టర్.
అయ్యగారు జ్ఞానవంతురాలు తన ఇల్లు కట్టుకును, మూడురాలు తన ఇల్లు ఓడబెరుకుకుని అని చెప్పారు. అంటే నేను ఇల్లు కట్టుకుంటున్నాను, అది పునాదుల్లోనే ఆగిపోయింది. స్లాబ్ వేయడానికి నా దగ్గర డబ్బులు లేవు. అంత మాత్రాన్ని అయ్యగారు సెంటర్లో మీటింగ్ పెట్టి, పెద్ద పెద్ద కటౌట్లు కట్టి, పెద్ద పెద్ద సౌండ్లు పెట్టి, పెద్ద పెద్ద పాస్టర్ గారిని రప్పించి మూడు రాలా మూర్ఖురాలా అని నన్ను తిడుతున్నారమ్మా. అప్పటి నుంచి నా గుండె దడదడ కొట్టేసుకుంటుంది అనుకో.
అయ్యో, అంత మాట అన్నారా సిస్టర్?
అవును, అంత మాట అన్నారమ్మా నన్ను.
అసలు ఒంట్లో బాగాలేదు కదా సిస్టర్, ఒకసారి కూర్చోండి.
అలాగేనమ్మా.
కూర్చోండి సిస్టర్, కూర్చోండి.
మీరు కూడా వచ్చి ఇలా కూర్చోండి అమ్మా.
సరే సిస్టర్.
అమ్మా క్వీనీ, క్వీనీ ఆంటీ వాళ్ళు వచ్చారు, టీ పెట్టి తీసురామ్మా.
గ్యాస్
గ్యాస్ అయిపోయిందా? గ్యాస్ అయిపోతే ఏం చేస్తాం, మీ అడుగులు అటువంటివి మరి. సర్లే, ఇప్పుడు ఏం చేద్దాం?
సరే, ఒకసారి అలా చల్లగాలికి వెళ్ళొద్దాం రండి.
అమ్మో చల్లగాలికా? ఈ చల్లగాలికి పిల్లగాలికి నేను రానమ్మా. ఈ మధ్యన చల్లగాలిలో తిరిగిన వాళ్ళు అందరూ టపా టపా మోర్చొచ్చి పడిపోతున్నారంట. ఈ చల్లగాలికి పిల్లగాలికి నేను రానమ్మా, మీరు వెళ్తే వెళ్ళండి. సర్లే కానీ శాంతి సిస్టర్ ఉన్నారు కదా, శాంతి సిస్టర్ ప్రతి సంవత్సరం ఏడు వారాలు ప్రార్థన పెట్టించుకుంటుంది. ఈసారి నాకేమి గౌరవించలేదు, ఫోన్ కూడా చేయలేదు. మీకేమన్నా చేసిందా?
లేదు.
లేదు సిస్టర్.
సిస్టర్.
అవునా, సరే ఒకసారి వాళ్ళ ఇంటికి వెళ్ళి ఏమైందో కనుక్కుని వద్దాం పదండి.
శాంతి సిస్టర్, శాంతి సిస్టర్,
శాంతి సిస్టర్.
రండి సిస్టర్. వందనాలు సిస్టర్.
వందనాలమ్మా.
వందనాలు సిస్టర్.
నీకు నా
వందనాలు సిస్టర్. ఏంటి సిస్టర్ ఎలా వచ్చారేంటి?
కరుణా సిస్టరు, మీరు ఏడు వారాలు ప్రార్థన పెట్టించుకుంటారని చెప్పారు, పెట్టించుకుంటున్నారు లేదని కనుక్కుందామని వచ్చాం సిస్టర్.
ప్రార్థన పెట్టించుకుందాం అనుకున్నానమ్మా, కానీ ఇంకా క్రిస్మస్ పండుగలు వచ్చినాయి కదా, సిఆర్ గారికి ఖాళీ ఉండదు, స్త్రీల సమాజం వాళ్ళకి కూడా ఖాళీ ఉండదు కదమ్మా. అందుకని ఈ నెలకు పెట్టించుకోకూడదు అనుకుంటున్నాం, వచ్చే నెల నుంచి పెట్టించుకుంటానమ్మా. అయినా కానీ మొన్న మా అయ్యగారు గృహ దర్శనానికి మా ఇంటికి వచ్చి ఏ వాక్యం చెప్పారో తెలుసా?
ఏం చెప్పారమ్మా?
ఏ వాక్యం చెప్పారమ్మా?
గయ్యాలి భార్యతో కలిగి ఉండుట కంటే మిద్దె మీద ఒక మూలన కూర్చుని ఉండుట మేలు అని చెప్పారమ్మా.
అవునా, అయ్యగారు అంత మాట అన్నారా?
అమ్మా,
అవునమ్మా, అప్పటి నుంచి నాకు ప్రార్థనలకు రావాలని అనిపించట్లేదు సిస్టర్.
అయ్యగారు నిన్ను ఇంట్లో పెట్టే నిన్ను తిట్టారు అయ్యగారు. నన్ను అయితే అయ్యగారు సెంటర్లో మీటింగ్ పెట్టి పెద్ద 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 కటౌట్లు కట్టి పెద్ద పెద్ద సౌండ్లు పెట్టి మూర్ఖురాలా మూడురాలా అని తిట్టారమ్మా నన్ను. అప్పటి నుంచి అవునమ్మా, అప్పటి నుంచి నా గుండె డెబ్బై రెండు కొట్టుకోవాల్సింది ఎనభై రెండు కొట్టేసుకుంటుంది.
కరుణా సిస్టర్, మీకు ఒంట్లో బాగాలేదని చెప్పారు, ఎలా ఉంది ఇప్పుడు?
నాకు ఇప్పుడు పర్లేదమ్మా. అదే అమ్మా చెప్పేది, నాకు నాకు ఒంట్లో బాగుంటలేదంటే అదే కారణం. అయ్యగారు నన్ను అలా తిట్టడం వల్ల నాకు ఒంట్లో బాగాలేదు. గొల్వంతిప్పలో ఎప్పుడు స్కానింగ్ సెంటర్ పెడతారా, వెళ్ళి చూపించుకుందామా అని చూస్తున్నాను.
సరే, బలహీనంగా ఉన్నట్టున్నారు, కూర్చోండి, టీ తాగి వెళ్తారు, కూర్చోండి, టీ తీసుకో.
సరే అమ్మా. అబ్బబ్బబ్బా టీ ఎంత రుచిగా ఉందా, అబ్బబ్బబ్బా టీ ఎంత రుచిగా ఉందమ్మా. అల్లం బెల్లం మిరియాలు అన్నీ వేసి పెట్టినట్టున్నావే.
అవును సిస్టర్, అల్లం వెల్లు అల్లం బెల్లం అన్నీ వేసారు సిస్టర్.
చాలా మధురంగా ఉంది సిస్టర్.
వందనాలు సిస్టర్.
చాలా రుచిగా ఉంది సిస్టర్.
వందనాలు సిస్టర్.
చాలా బాగా పెట్టారు సిస్టర్.
వందనాలు సిస్టర్ మీ అందరు.
కరుణా సిస్టర్ని పెట్టమంటే గ్యాస్ అయిపోయిందని చెప్పింది.
అవునమ్మా, గ్యాస్ అయిపోయిందని వంకతో ఇక్కడికి తీసుకొచ్చిన టీ చాలా మధురంగా పెట్టావు. నీవు నువ్వింత మధురంగా పెట్టడం బట్టే ఊర్లో ఉన్న జనాలందరూ నీ నీ టీ కొట్టుకాడికి వచ్చి టీ ఎగబడి ఎగబడి తాగుతున్నారమ్మా.
వందనాలమ్మా, వందనాలు సిస్టర్ మీ అందరికి.
వందనాలమ్మా.
వందనాలు సిస్టర్.
వందనాలు సిస్టర్.
Shanti sister, Shanti sister.
రండి సిస్టర్, వందనాలు సిస్టర్.
వందనాలు శాంతి సిస్టర్. ఏంటి అందరూ ఒకే చోట ఉన్నారు?
వందనాలు సిస్టర్.
మీ అందరికీ వందనాలమ్మా.
శాంతి సిస్టర్, ప్రార్థన పెట్టించుకుంటానంటే అడుగుదామని వచ్చాము.
ఆహా, శాంతి సిస్టర్ ప్రార్థన పెట్టించుకోలేదా?
లేదండి.
ఇంతకే మీరు బైబిల్ ఇచ్చుకుని వచ్చారు, ఎక్కడికో వెళ్తున్నట్టున్నారా?
అదే పక్క వీధిలో ప్రార్థన ఉందని శాంతి సిస్టర్ వస్తానన్నారు, అందుకు వచ్చాను.
పక్క వీధిలో చర్చికి వెళ్తున్నారా? ఏంటి అసలు ఏమైంది?
అదే మొన్న సిఆర్ గారు మా ఇంటికాడ కుటుంబ ప్రార్థన పెట్టారు.
ఏంటండి?
పెట్టినప్పుడు అయ్యగారు ఏమన్నారంటే, వివేకం లేని స్త్రీ పంది ముక్కున్న బంగారు కమ్ము వంటిది అన్నారు.
అవునా సిస్టర్?
అయ్యో, అంత మాట అన్నారు సిస్టర్.
అవును, ఆ మాట అన్న కాడి నుండి నా మనసులో చాలా బాధేసుకొచ్చింది.
అవునా సిస్టర్, మిమ్మల్ని అంత మాట అన్నారా? నన్నైతే ఏమన్నారో తెలుసా మీకు? ధనవంతులు పరలోక రాజ్యంలో చేరుట కంటే ఒంటె సూది బెజ్జంలో దూరుట సులభమని చెప్పారు. ఆ మాట అయ్యగారు చెప్పిన కాడి నుంచి నా గుండె రాయి అయిపోతుంది సిస్టర్.
అందుకే ఆ చర్చికి మానేసి ఏ ఈ గొలవంతిప్పులో ఈ లూథరన్ చర్చే ఉందేంటి, గొలవంతిప్పులో పద్దెనిమిది సంఘాలు ఉన్నాయి, అయినా ఏ చర్చికైనా వెళ్ళొచ్చు, ఎక్కడికైనా వెళ్ళొచ్చు. అందుకే నేను శాంతి సిస్టర్ కలిపి పక్క వీధిలో చర్చికి వెళ్దాం అనుకుంటున్నాం.
అవునమ్మా నిజమే, నిన్ను కూడా నిన్ను కూడా ఇంట్లో పెట్టే తిట్టారు, దానికి నువ్వు ఫీల్ అవుతున్నావు. నన్ను అయితే ఏమన్నారు తెలుసా? టెండర్ టెండర్లో మీటింగ్ కట్టి పెద్ద పెద్ద కటౌట్లు కట్టి పెద్ద పెద్ద సౌండ్లు పెట్టి మూర్ఖురాలా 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 అని తిట్టారమ్మా. అప్పటి నుంచి నా గుండె దడదడ కొట్టేసుకుంటుందమ్మా.
నిజమా సిస్టర్?
నిజమమ్మా.
నన్నైతే సిస్టర్ మీ అత్తగారిని కాయల్లోనూ పువ్వుల్లోనూ పెట్టుకోవట్లేదని అన్నారు సిస్టర్.
అయ్యో, మీరు వార్పని జ్ఞాపకం చేసుకోవాల్సింది సిస్టర్.
ఏం చేస్తాం సిస్టర్.
సర్లే, ఎలాగో వెళ్దామని రెడీ అయిపోయాం కదా వేరే సంఘానికి. వెళ్తే వెళ్తా చిన్న పాట నేర్చుకుని వెళ్దాం. మళ్ళీ అక్కడ ఎలాంటి పాటలు పాడతారో ఏంటో.
और दुनिया में ये खो गया।
తెలుగు తెలుగు తెలుగు.
అక్క తెలుగు తెలుగు. Okay okay.
సరే, తెలుగులో పాడమన్నారు కదా, తెలుగులోనే పాడుతున్నాను, నేర్చుకోండి మీరు కూడా.
సర్వలోకాన సంతోషమే,
నేడు రారాజు జన్మించెనే, సర్వలోకాన
సంతోషమే, సర్వలోకాన సంతోషమే, సర్వలోకాన సంతోషమే, సర్వలోకాన సంతోషమే. నేడు రారాజు, నేడు రారాజు జన్మించెనే, నేడు రారాజు జన్మించెనే, నేడు రారాజు జన్మించెనే. గొల్లలంతా కూడి గొర్రెలు మేపుచుండగా,
గొల్లలంతా కూడి గొర్రెలు మేపుచుండగా,
గొల్లలంతా కూడి గొర్రెలు మేపుచుండగా,
గొల్లలంతా కూడి గొర్రెలు మేపుచుండగా,
దూత సందేశమే తెచ్చెగా,
దూత సందేశమే తెచ్చెగా.
నేడు రారాజు, నేడు రారాజు జన్మించెనే, నేడు రారాజు జన్మించెనే. స్వర్గమంతా సంతోషంతో నాట్యమాడగా, స్వర్గమంతా సంతోషంతో నాట్యమాడగా, సర్వలోక రక్షకుడొచ్చెగా, సర్వలోక రక్షకుడొచ్చెగా, నేడు రారాజు, నేడు రారాజు జన్మించెనే, నేడు రారాజు జన్మించెనే. జ్ఞానులు బంగారం సాంబ్రాణి బోలము తెచ్చెగా,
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 కన్య మరియా కుమారుడొచ్చెగా, కన్య మరియా కుమారుడొచ్చెగా, కన్య మరియా కుమారుడొచ్చెగా, కన్య మరియా కుమారుడొచ్చెగా. నేడు రారాజు, నేడు రారాజు జన్మించెనే, నేడు రారాజు జన్మించెనే, నేడు రారాజు జన్మించెనే. స్వర్గమంతా సంతోషంతో నాట్యమాడగా, స్వర్గమంతా సంతోషంతో నాట్యమాడగా, స్వర్గమంతా సంతోషంతో నాట్యమాడగా, స్వర్గమంతా సంతోషంతో నాట్యమాడగా, సర్వలోక రక్షకుడొచ్చెగా, సర్వలోక రక్షకుడొచ్చెగా, సర్వలోక రక్షకుడొచ్చెగా, సర్వలోక రక్షకుడొచ్చెగా. నేడు రారాజు, నేడు రారాజు జన్మించెనే, నేడు రారాజు జన్మించెనే, నేడు రారాజు జన్మించెనే, నేడు రారాజు జన్మించెనే. సర్వలోకాన సంతోషమే, సర్వలోకాన సంతోషమే, సర్వలోకాన సంతోషమే, సర్వలోకాన సంతోషమే. నేడు రారాజు, నేడు రారాజు జన్మించెనే, నేడు రారాజు జన్మించెనే, నేడు రారాజు జన్మించెనే, నేడు రారాజు జన్మించెనే, నేడు రారాజు జన్మించెనే.
హల్లెలూయా.
సర్లే అయితే అందరికీ పాట బాగానే వచ్చింది కదా, నడవండి వేరే చర్చికి వెళ్ళిపోదాం. ఇంకా
పదండి సిస్టర్.
శాంతి సిస్టర్, శాంతి సిస్టర్.
సిస్టర్ రండి సిస్టర్, వందనాలు సిస్టర్.
వందనాలండి. ఏంటి మీ అందరు ఇక్కడే ఉన్నారు?
అందరం వేరే చర్చికి వెళ్ళిపోదామని చూస్తున్నాం సిస్టర్.
వందనాలు సిస్టర్.
అదేంటి మన మన చర్చి వదిలిపెట్టి పక్కనున్న చర్చికి వెళ్దామంటారేంటి?
అయ్యగారు వాక్యానుసారంగా మమ్మల్ని గద్దిస్తున్నారు, అది మాకు నచ్చక వేరే చర్చికి వెళ్దాం అనుకుంటున్నాం. నన్నైతే గయ్యాలి అని అన్నారు అయ్యగారు.
ఏమన్నారమ్మా?
గయ్యాలి భార్యతో ఉండుట కంటే మిద్దె మీద ఉండడం మేలు అని చెప్పారు అయ్యగారు. నేను గయ్యాలననే కదా, నన్ను గురించే కదా ఆ మాట అన్నారు.
అంటే బైబిల్లో స్త్రీ స్త్రీలు గయ్యాలి స్త్రీలు కొండెగత్తులు అని రాసిందమ్మా, దాని గురించి చెప్పుంటారు. అంతేగాని మిమ్మల్ని ఉద్దేశించి అయ్యగారు చెప్పలేదమ్మా. ఎందుకమ్మా బాధపడతారు మీరు? సంఘంలో అందరి గురించి చెప్పినప్పుడు మిమ్మల్ని గురించి చెప్పలేదు కదమ్మా.
నన్నైతే రత్న సిస్టర్ ఏమన్నారో తెలుసా?
ఏమన్నారమ్మా?
వివేకం లేని స్త్రీ పంది ముక్కునున్న బంగారు కమ్మి వంటిదని అన్నారమ్మా. అప్పుడు నుండి నా మనసు ఎంతో బాధగా ఉంటుందమ్మా.
అవునమ్మా.
అవునమ్మా.
అయితే అంటే సామెతల గ్రంథంలో ఉందమ్మా, వాక్యానుసారంగా ఉందని చెప్పారు తప్ప మీ విషయం మిమ్మల్ని పదే పదే చెప్పాలని అయ్యగారు చెప్పట్లేదమ్మా. మీరైతే అలాగా బాధపడకండి అమ్మా.
సరే సిస్టర్.
రత్నా సిస్టర్, నన్నైతే ఏమన్నారో తెలుసా మీకు?
ఏమన్నారమ్మా?
నన్నైతే అయ్యగారు ధనవంతులు పరలోక రాజ్యంలో చేరుట కంటే ఒంటె సూది బెజ్జంలో చేరుట సులభమని అన్నారు. నా గుండె ఎంతో రాయి అయిపోయింది అమ్మగారు.
వాక్యానుసారంగా చెప్పారు తప్ప అయ్యగారు మిమ్మల్ని ఏమీ ఉద్దేశించి చెప్పట్లేదమ్మా, మీరు బాధపడకండి అమ్మా.
నన్నైతే ఏమన్నారో తెలుసా సిస్టర్? అత్తగారిని ప్రేమించట్లేదనే చెప్తున్నారు సిస్టర్.
అత్తగారిని బైబిల్ గ్రంథంలో ఉంది కాబట్టి అత్తగారిని ఎలా చూడాలో ఉన్నదని అయ్యగారు వాక్యానుసారంగా చెప్తున్నారు తప్ప మిమ్మల్ని గురి గురించి చెప్పట్లేదమ్మా.
మీరన్నీ అలాగే చెప్తారు. నన్నైతే అయ్యగారు ఏమన్నారో తెలుసా? సెంటర్లో మీటింగ్ పెట్టి పెద్ద పెద్ద కటౌట్లు కట్టి పెద్ద పెద్ద సౌండ్లు పెట్టి నా వెంక ఏలు చూపిస్తూ మూర్ఖురాలా మూడురాలా మూర్ఖురాలా అని అన్నారమ్మా నన్ను. అప్పటి నుంచి నా గుండె దడదడ కొట్టేసుకుంటుంది అనుకో.
దడదడా కొట్టుకుంటుందమ్మా. బాధ బాధపడకమ్మా, సర్లే అమ్మగారు వస్తారు, అమ్మగారు వస్తానని చెప్పారమ్మా. వందనాలు అమ్మగారు.
వందనాలు అమ్మగారు.
వందనాలు అమ్మగారు.
వందనాలమ్మా.
వందనాలండి. ఏంటి అందరూ ఒకే చోట కూర్చున్నారు? మీ ముఖాల్లో ఎక్కడ ఎవరికైనా పండగ సంతోషం ఏం కనిపించట్లేదేంటమ్మా?
అమ్మగారండి, అయ్యగారు ప్రార్థనకు వచ్చిన వీళ్ళందరినీ వాక్యం ద్వారా ఏదేదో చెప్పి బాధపడుతున్నారంట అమ్మగారండి. అందుకే అందరూ బాధ బాధగా ఉండి ఈ చర్చి మానేసి వేరే చర్చికి వెళ్దామని చూస్తున్నారు అమ్మగారు. అందరూ ఒక చోటే ఉన్నారు అమ్మగారు.
అవునా? అయితే మీ అందరూ ఒకసారి కూర్చోండి అమ్మా, చిన్న ఉపమానం.
అయితే నే అయితే నేను ఏం చెప్పానంటే అమ్మగారు వస్తారు, అమ్మగారు మన అందరి జీవితాలని సరిచేస్తారని చెప్పానమ్మా.
అమ్మా మీరెవ్వరూ బాధపడొద్దు, మీ అందరికి ఒక చిన్న ఉపమానం చెప్తాను, దయచేసి కూర్చోండి అమ్మా ఒకసారి.
చెప్పేయండిలే.
మీకు ఎంతమంది పిల్లలమ్మా?
మాకిద్దరు పిల్లలమ్మా.
మనందరికీ ఇద్దరు పిల్లలు ఉన్నారు కదా. ఇద్దరు పిల్లలు మరి ఒకరు ప్రతి ఒక్కరు దేవుని రాజ్ దేవుని బాటలో నడవరు కదా.
ఉన్నారమ్మా.
ఒకరు లోకంలోను ఒకరు దేవుని రాజ్యం దేవుని బాట వైపు నడుస్తుంటారు కదా. అలాంటప్పుడు మనం ఏం చేస్తాము? త్రోవ తప్పిన వాళ్ళని గద్దిస్తాం కదా. గద్దిస్తారా లేదండి మీ సిస్టర్?
గద్దిస్తామ్మా.
గద్దిస్తారు.
గద్దిస్తామమ్మా.
గద్దిస్తారు కదా. మరి మన పాస్టర్ గారు మనం ఒకవేళ త్రోవ తప్పిపోయిన గొర్రెల వల్లే మనం ఉంటే మనల్ని సరిచేయాల్సిన బాధ్యత మన సంఘ కాపరిదే కదా.
నాకై
అవునమ్మా.
మరి అలాంటప్పుడు మీరు ఎందుకు బాధపడుతున్నారు?
అవునమ్ అవునమ్మగారండి, నిజమే. నాకు కూడా ఇద్దరు కొడుకులు ఉన్నారు. ఓ కొడుకు లోకంలో తిరుగుతున్నాడు, ఓ కొడుకు దేవునిలో ఎదుగుతున్నాడు. అప్పుడు కూడా నాకు చాలా బాధ వస్తుంది అమ్మగారు. నిజమే మీరు చెప్పింది.
మరి అందుకని మన సంఘ కాపరి ఈ వాక్యంలో బైబిల్లో ఉన్న ప్రతి వాక్యాన్ని ఎత్తి మనకి వివరంగా చెప్తూ మీరు ఈ విధంగా లోకానుసారంగా ఉండకుండా దేవునిలో ఎదగండి అని చెప్తున్నారు. అంతే, దాన్ని మీరు ఆలోచించకుండా సమాధానం లేకుండా వేరే సంఘానికి వెళ్ళిపోతానంటున్నారేంటమ్మా? ఇక్కడ మనము ఈ సంఘం మానేస్తారు, ఆ సంఘంలో తిడిస్తే మరి అప్పుడు ఏం చేస్తారు? అది కూడా మానేస్తారా? అలా ఎన్ని సంఘాలు మారుతారు మీరు? అది కుదరదు కదా. మనము దేవుడు ఏ విధంగా మనకి నిత్యరాజ్యంలోకి ఏ విధంగా వెళ్ళాలనేది మన పాస్టర్ గారు మనకి బోధిస్తున్నారు. ఆ విధంగా ఉండడానికి మనమందరము సమాధానం కలిగి ఉందాం. దయచేసి మోకరించండి అమ్మా, చిన్న ప్రార్థన చేసుకుందాం.
సరే అండి అమ్మగారు. గయ్యాలి అంటే నన్ను గురించి అన్నారనుకున్నాను, కానీ నాలో అహాన్ని తగ్గించుకోవాలని అర్థం చేసుకోలేకపోయాను అమ్మగారు.
అదే వివేకం లేని స్త్రీ పందుముకున్న బంగారు కమ్మ వంటిది అన్నారు, కానీ నా కుటుంబాన్ని నేను ఎలా కట్టుకోవాలో నేను గ్రహించలేకపోయానమ్మా. నన్ను దయతో క్షమించండి అమ్మా.
ధనవంతులు పరలోక రాజ్యం చేరలేదన్నారు, కానీ నేను పరలోక రాజ్యం గురించి ఆలోచించలేదమ్మా. ఈరోజు ఈ లోక ధనం గురించి ఆలోచించాను కానీ పరలోక రాజ్యం గురించి ఆలోచించలేదమ్మా.
అత్తగారిని ప్రేమించమని, అత్తగారిని మంచిగా చూసుకోమని చెప్పారు, అది నేను తెలుసుకోలేకపోయానమ్మా.
నిజమేనమ్మా. నేను కూడా జ్ఞానవంతురాలు ఇల్లు కట్టుకున్నంటే దే అయ్యగారు ఈ లోకానుసారమైన ఇల్లు గురించి చెప్తున్నారేమో అనుకున్నాను, కానీ పరలోకంలో నా కొరకు నా కుటుంబం కొరకు ఇల్లును సిద్ధపరచుకోవాలని చెప్పారని గ్రహించుకోలేకపోయానమ్మా.
ఇప్పటికైనా తెలుసుకున్నారు కదా.
తెలుసుకున్నామమ్మా.
మనమందరము ఆ నిత్యరాజ్యం కొరకు ఎదురు చూడడానికి మనము వేగిర పడదాము. ప్రక్కనే గొల్లవాంతిప్పలో స్త్రీల సమాజ క్రిస్మస్ జరుగుతుందంటమ్మా. దయతో అందరం వెళ్ళి ఆ సంఘంలో పాల్గొందాం.
అలాగే అమ్మా.
అయ్యగారు చెప్ అమ్మగారు చెప్పారు కదా ఈరోజు స్త్రీ అమ్మగారు చెప్పారు కదా ఈరోజు స్త్రీ గొలవంతిప్పులో స్త్రీల క్రిస్మస్ జరుగుతుందని. పదండి, ఇంకా మనందరం ఎలాగో మారాం కదా, వెళ్ళి క్రిస్మస్లో పాల్గొందాం.
బెత్లెహేములో సందడి, పశుల
పశుల పాకలో సందడి, శ్రీయేసు పుట్టాడని, మహారాజు పుట్టాడని. బెత్లెహేములో సందడి, పశుల పాకలో సందడి,
లూథరన్ చర్చిలో
శ్రీయేసు
పుట్టాడని, మహారాజు పుట్టాడని.
గొల్వంతిప్పలో సందడి,
లూథరన్ చర్చిలో
సందడి, శ్రీయేసు పుట్టాడని, మహారాజు పుట్టాడని.
బెత్లెహేములో సందడి,
స్త్రీల క్రిస్మస్ సందడి,
శ్రీయేసు పుట్టాడని, మహారాజు పుట్టాడని.
దూతల పాటలతో
సందడి, సమాధాన వార్తతో సందడి, దూతల పాటలతో సందడి, సమాధాన వార్తతో సందడి, గొల్లల పరుగులతో సందడి, క్రిస్మస్ పాటలతో సందడి, గొల్లల పరుగులతో సందడి, క్రిస్మస్ పాటలతో సందడి. బెత్లెహేములో సందడి,
పశుల పాకలో
సందడి, శ్రీయేసు పుట్టాడని, మహారాజు పుట్టాడని. బెత్లెహేములో సందడి, దావీదు పురములో సందడి, రక్షకుని వార్తతో సందడి, దావీదు పురములో సందడి, రక్షకుని వార్తతో సందడి, జ్ఞానుల రాకతో సందడి, లోకమంతా సందడి, జ్ఞానుల రాకతో సందడి, లోకమంతా సందడి. బెత్లెహేములో
సందడి, గండి దిబ్బలో సందడి, శ్రీయేసు పుట్టాడని, మహారాజు పుట్టాడని, శ్రీయేసు పుట్టాడని, మహారాజు పుట్టాడని.
Happy Christmas, merry Christmas, happy happy Christmas,
Merry Christmas, happy Christmas, merry merry Christmas,
Merry merry Christmas,
merry merry Christmas.
happy happy Christmas.
క్రీస్తు నేడు పుట్టెను, క్రీస్తు నేడు పుట్టెను.
Hallelujah, hallelujah.
మీ అందరికీ వందనాలు.
Thank you.